ఫ్యామిలీగా మేమంతా, ఫిష్ వెంకట్ నేను ఎస్పెషల్గా మేము చాలా దగ్గరగా ఉండేవాళ్ళం.
ఓకే. హుహు.
అయితే మనోడు ఒక సక్సెస్ ఒక రేంజ్లో చూశాడు. నేను అతని పక్కన ప్రతి ఒక్క మూమెంట్లో ఉన్నాను.
ఆహా!
అది తర్వాత అతనికి మంచి పేరు వచ్చింది. కందిరిగా నుంచి ఇంకా బాగా పేరు వచ్చింది.
ఇంకా బాగా.
ఇంకా బాగా పేరు వచ్చిన తర్వాత చాలా బిజీ అయ్యాడు మనోడు, చాలా బిజీ అయ్యాడు.
యాహ్! దరువు గాని అన్నీ మాక్సిమం ఇండస్ట్రీ.
చాలా ఇంకా ఆ టైంలో ఫిష్ వెంకట్ 3-4 సినిమాలు చేసే రోజులు ఉన్నాయి.
హ్మ్.
రోజుకు డైలీ మెయింటైన్ చేసుకుంటూ అటు ఇటు నేను చూశాను, ఆ మూమెంట్ చూశాను అతనిది.
అండ్ ఇప్పుడు ప్రెజెంట్ హెల్త్ కండిషన్ అలా ఉండడం కానీ, ఎందుకలా అంటారు?
ప్రెజెంట్ హెల్త్ కండిషన్ చాలా అయితే అంటే కొన్ని మన మీదనే ఉంటుంది బ్రదర్. అది ఇప్పుడు నేను మీకు ఎంత చెప్పినా మీరు వినే మూడ్లో లేకుంటే మనం చెప్పలేం.
హుహు.
ఒకసారి రెండుసార్లు చెప్తాము.
ఓకే.
అతనికి ఆ డ్రింకింగ్ హ్యాబిట్స్ అవన్నీ కొంచెం ఎక్కువ.
హుహు.
సో మనం చెప్పేవాళ్ళం సైడ్లో ఉండి, అరే వద్దురా మామ, ఇంత మరీ టూ మచ్ చేయకురా మామ అని చెప్పేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఏం కాదురా భయ్, ఏమవుతుంది అని చెప్పేవాడు. అలా అలా ఆ సక్సెస్తో మళ్ళీ డబ్బులు కూడా బాగున్నాయి, డబ్బులు ఎక్కువ వస్తున్నాయి, సర్కిల్ పెరిగింది.
హ్మ్.
ఆ సర్కిల్ కూడా ఎలా పెరిగిందంటే ఓన్లీ మన హైదరాబాద్ దాకానే కాదు, అతనికి టైం దొరికిందంటే వెళ్ళిపోతాడు బండి తీసుకొని వైజాగ్, విజయనగరం, కొత్తగూడెం అని.
హ్మ్. హుహు.
అసలు టోటల్గా పెద్ద సర్కిల్ ఉంటుంది.
ఓకే.
ఎక్కడికి వెళ్ళాడంటే ఇంకా అయిపోయా, ఇంకా ఒక 3-4 రోజులు ఉండాడంటే ఇంకా ఖాళీ లేదు, ఇంకా టోటల్ డ్రింకింగే, డ్రింకింగ్ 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 అంటే ఇక దానికి మెల్లమెల్లగా బానిస అయిపోయాడు టోటల్గా.
హ్మ్. హుహు.
ఇక అదేమైపోయిందంటే ఒక టైం రాగానే హెల్త్కి షుగర్ అటాక్ అవ్వడము, దాని తర్వాత స్లో స్లోగా టోటల్గా డెటరియేట్ అయింది బాడీ.
యాహ్! హ్మ్.
ఇప్పుడు ఉన్న పొజిషన్లో ఎలా ఉందని అంటే కిడ్నీ పెట్టాలి, కిడ్నీ పెట్టాలంటే బాడీ సహకరించాలి, మళ్ళీ ఆ బాడీ సహకరిస్తుందా లేదా తెలియదు, డొనార్స్ రావాలి, ఆ డొనార్స్ ఎవరు వస్తారు ఎవరిస్తారు అనే మూమెంట్లో ఉంది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
వెళ్తున్నా, కలుస్తున్నా, హాస్పిటల్స్ చేంజ్ అవుతున్నాయి. మొన్నటిదాకా ఇక్కడ మియాపూర్ దగ్గర హాస్పిటల్ ఉండేది ఫస్ట్, దాని తర్వాత మళ్ళీ బోడుపల్లికి అక్కడికి వెళ్ళాడు, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఇప్పటికి ఇక్కడికే వచ్చాడు.
యాహ్! ఆ! బోడుప్పల్. యాహ్! అక్కడ హాస్పిటల్ హుహు.
మినిస్టర్ గారు ఎవరు ఆయనకు తెలిసిన హాస్పిటలే అండ్ వాళ్ళ చుట్టాలదే, సో ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తా అని ఇక్కడ చెప్పారు, మళ్ళీ ఇక్కడ తెచ్చి పెట్టారు.
హుహుహు.
కానీ పొజిషన్ మాత్రం క్రిటికల్గానే ఉంది.
యాహ్!
ఎందుకంటే అన్లెస్ అని అంటే డాక్టర్స్ ఏమన్నారంటే అది చేంజ్ చేస్తే కానీ ఏం చేయలేమన్నారు.
హ్మ్.
అది చేంజ్ చేయాలంటే ఇప్పుడు ఎవరికో డొనార్స్ రావాలి, డొనార్స్ అంటే అంత ఈజీగా దొరకరు. కొన్ని ఫ్యామిలీకి ఇద్దామంటే ఫ్యామిలీ వాళ్ళు ఏమంటున్నారంటే, వాళ్ళ పాపతో మనం మాట్లాడితే అంకుల్ మాది సెట్ కావట్లేదు అంటుంది ఆమె, ఆయనకేమో ఓ పాజిటివ్ అట, వీళ్ళదేమో వేరే బ్లడ్ గ్రూప్స్ ఉన్నాయట.
హ్మ్. హుహు.
సో ఇప్పుడు ముందు ఎవడు వస్తాడు, ఇచ్చేవాడు ఎవడు?
యాహ్! అదే.
ఒకళ్ళు ఇవ్వాలన్నా ఒక డబ్బులు ఇప్పుడు కిడ్నీస్ అంత ఈజీగా 40-50 ల్యాక్స్ ఖర్చు అవుతుంది.
కాదన్న. అంటే మీరన్నట్టు ఫిష్ వెంకటన్నకి చాలా పెద్ద సర్కిల్.
అవును
విజయవాడ, వైజాగ్ టైం దొరికినప్పుడల్లా ఆడ దోస్తుల్ని మీట్ అవ్వడం గాని అట్లా అన్నీ చేశారు.
అవును.
కాతే ఇలాంటి సందర్భంలో కూడా అంటే ఆ అన్న అలా పొజిషన్‌లో ఉండడం కానీ, ఆర్థిక సహాయం కోసం కానీ ఇలా చూస్తుంటే ఎంతో బాధేసిందన్న.
అదే అదే అంటున్నాను. అంటే ఏదైనా కూడా మన మీద ఉంటుంది బ్రదర్. భగవంతుడు మనకు అన్నీ ఇస్తాడు,
హ్మ్.
మీరు దాన్ని ఎలా కాపాడుకుంటారనేది మీ మీద ఉంటుంది.
ఓకే.
హెల్త్, మనీ, ఫ్యామిలీ అన్నీ మీకు ప్రొవైడ్ చేస్తాడు.
హ్మ్.
బట్ the thing is మీరు అవి ఎంతవరకు కాపాడగలుగుతారు, దాన్ని ఎంతవరకు మీరు మెయింటైన్ చేయగలుగుతారు అనేది ముఖ్యం. ఆయనకు అన్నీ ఇచ్చాడు, ఫ్యామిలీ ఇచ్చాడు, ఇద్దరు కొడుకు కూతురు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు.
హ్మ్.
ఆది టైంలో మంచి మంచి బాడీ, మంచి బాడీ.
హ్మ్.
ఆది టైంలో మేమంతా నన్ను ఒక్కొక్క సైడు ఇంకో ఇంత సైడ్ పెట్టి ఇట్లా లేపేవాడు భుజంతో.
ఆ!
అంత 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 గట్టి మనిషి.
ఓకే.
ఆ టైంలో అంత గట్టిగా ఉన్నాడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అదే మనిషి అసలు నడవాలి, ఇంక 2 అడుగులు వేయాలంటే కష్టం.
హ్మ్.
సో అది చేసుకున్నది అతనే, దానికి ఎవరు కారకులు గారు, స్వయంగా is the only కారకుడు దానికి.
హ్మ్.
మన వెనుక ఎవరైనా ఒక బిగ్ హ్యాండ్ ఉందంటే మనం ఫెయిల్యూర్ అయితే బాధపడతాం.
హ్మ్.
లైక్ నా ఫాదర్ పెద్ద హీరో ఉండో, లేకుంటే ప్రొడ్యూసర్ ఉందో, లేకుంటే డైరెక్టర్ ఉండి నేను సక్సెస్ కాలేని పరిస్థితిలో నా మెంటల్ స్టెబిలిటీ వేరేగా ఉంటుంది, ఆ ఆలోచన వేరేగా ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
మీరు జీరో వచ్చినప్పుడు అక్కడ నుంచి రూపాయి వచ్చినా మీకు బాధ ఉండదు, మీరు అచీవ్మెంట్గానే ఫీల్ అవుతారు.
ఓకే. హ్మ్.
సిటీకి వచ్చినప్పుడు రూపాయి తీసుకొని రాలేదు. అలాంటి 25 years ఇండస్ట్రీలో నేను ఏదైతే సాధించానో అది నాకు ప్లస్సే, నేను ఎక్కడ పోగొట్టుకోలేదు.
హ్మ్.
జీరో ఉండడేం పోగొట్టుకుంటాడు, మైనస్లోనే పోతుంది వెళ్తుంది తప్ప జీరో నుంచి నేనేం పోగొట్టుకోలేదు ఏం లేదు.
ఆ!
జీరోకి వచ్చాను, అక్కడ నుంచి నేను మ్యారేజ్ అవ్వడం, నా పిల్లలు మంచి స్కూల్స్లో చదవడం, నేను ఒక మంచి లైఫ్ గడపడము. అంటే లైఫ్ ఇన్ సెన్స్ అన్ని కారు బంగ్లాలు 10 ఉన్నాయని కాదు, నేను నాకు ఒక ఫ్లాట్ ఉంది, సొంత ఫ్లాట్ ఉంది, నాకు ఒక కారు ఉంది, నా మంచి ఫ్యామిలీ ఉంది, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు మంచి ఎడ్యుకేషన్ వాళ్ళు చదువుతున్నారు.
హ్మ్. హ్మ్.
నాకు మా వైఫ్తో ఉన్న రిలేషన్ బ్యూటిఫుల్ రిలేషన్ ఉంది, నాతో పాటు మా అమ్మ ఉంటుంది, నా తమ్ముడు నాకు చాలా ప్రాణంగా ఉంటాడు.
హ్మ్.
ఇంకా ఇంకేం కావాలి? ఇంకా ఇంకా మనకు అంటే ఓన్లీ డబ్బులే కాదు కదా, ఇవన్నీ కూడా మనకు సంతోషాన్ని ఇస్తుంది, మన ఆనందాన్ని ఇస్తుంది.
యాహ్!
సో ఇవన్నీ నాకు ఉన్నాయి భగవంతుడి దయ వల్ల. సో నేను ఎప్పుడు కూడా ఈ ఇండస్ట్రీలో 25 years నేను ఏదో పోగొట్టుకున్నాను, లేకుంటే నాకు ఇంకా నేను ఏ స్థాయికి వెళ్ళాలి ఆ స్థాయికి వెళ్ళలేదు అని ఎప్పుడు ఫీల్ కాలే.
హ్మ్.
ఎందుకంటే నేను జీరో నుంచి వచ్చాను కాబట్టి నాకు 1 2 3 4 ఏం దొరికినా నాకు అది ప్లస్ కిందికే వస్తుంది.
రైట్.
సో నేను I'm very much happy. ఏ దొరికినా కూడా నేను ఫుల్ ఎంజాయ్గా చేస్తాను. ఎక్కడ నవ్వుకుంటా మంచిగా అందరితో సరదాగా ఉండి, షూటింగ్స్ ఉన్న టైంలో ఏ కొత్త ఆర్టిస్ట్ ఉన్నా వాడు ఈరోజు వచ్చినా వాడు నిన్నటి నుంచి ఉన్నా ఎన్నో సంవత్సరం నుంచి వాళ్ళందరితో కలిసిపోతా, వాళ్ళందరితో సరదాగా ఉంటా, ఎంజాయ్ చేస్తా.
ఓకే.
ఆ ఒక మూమెంట్ని నేను నా మూమెంట్ని నేను ఎంజాయ్ చేయాలనుకుంటా అంతే.
యాహ్!
దాని వెనుక మళ్ళీ ఇది కావాలి అది కావాలని ఉండదు. ఏమొచ్చినా దాంట్లో సంతోషంగా ఉంటా.
ఓకే.
అదే.
మీరు ఇండస్ట్రీకి రావడానికి the first movie 'Badri'. అంటే పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఇలా ఇండస్ట్రీలోకి తీసుకురావడానికి ఆ పరిచయం కానీ, అంటే పూరి జగన్నాథ్ గారితో తర్వాత పరిచయం చేపించడం గాని, మీరు అక్కడి నుంచి మీ జర్నీ అనేది మొదలుపెట్టడం.
అవును అవును, ఎస్ ఎస్ ఎస్.
అసలు ఎలా అసలు?
అంటే పవన్ కళ్యాణ్ గారు నా దగ్గర అంటే తమ్ముడు షూటింగ్ జరుగుతుంది బిహెచ్ఏలో, అక్కడ పవన్ కళ్యాణ్ గారి ఫస్ట్ టైం నేను కలవడం జరిగింది. ఆయన కూడా అసలు ఆ టైంలో చాలా రిజర్వ్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు రిజర్వ్గా ఉంటారు, అప్పుడు ఇంకా రిజర్వ్గా ఉండేవాళ్ళు.
ఓకే. ఆహా!
పేపర్ చదువుకుంటూ సోలోగా కార్నర్లో కూర్చొని అలా ఉండేవాళ్ళు. నేను తక్షణని మా ఫ్రెండ్ చాలా భయపడుకుంటూ వెళ్ళాం.
హుహు.
అంటే కొంచెం భయం ఉంటుంది రెస్పాన్స్ ఎలా వస్తుందని చెప్పేసి.
యాహ్! యాహ్! యాహ్!
సో ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ మీతో మాట్లాడాలనుకుంటున్నామంటే ఇలా పేపర్ ఇట్లా తీశారు. ఎవరు మీరు అన్నాడు.
హ్మ్.
సార్ నా పేరు ఆనంద్ సార్, ఇతని పేరు తక్షణ అని చెప్పేసి చెప్పాను. ఓకే ఓకే ఓకే. అని తర్వాత మీరేం చేశారు ఇంతకుముందు అని అడిగారు.
హ్మ్.
అంటే మేము అడగడం ఏంటంటే, సార్ మాకు ఏదైనా మంచి నెక్స్ట్ కొంచెం ఎంకరేజ్మెంట్ ఇవ్వండి సార్, మీలాంటి హీరోస్ చేయి మా మీద ఉంటే బాగుంటుంది సార్, ఎందుకంటే మాకు ఎవరు లేరు బ్యాక్ సపోర్ట్గా అని చెప్పా.
హ్మ్. యాహ్! ఆ!
మీరేం చేశారని అడిగాడు. అయితే అప్పటికి మేము మా ఒక చిన్న అచీవ్మెంట్ ఏముందంటే, మేమిద్దరము ఇక్కడ ఇమ్రాన్ ఖాన్ అని చాలా పెద్ద కొరియోగ్రాఫర్ ఉండేవారు, ఆయన ఫ్యాషన్ కొరియోగ్రాఫర్.
హ్మ్. ఆహా! ఓకే.
అంటే ఆల్రెడీ మోడల్ మేము ఇద్దరం.
హ్మ్.
ప్లస్ మంచి మంచి హోటల్స్లో, స్టార్ హోటల్స్లో అక్కడిక్కడ మేము షోస్ ఇస్తున్నాం.
హ్మ్.
ప్లస్ అవి పేపర్స్లో పడుతున్నాయి ఆ Photos అవన్నీ.
Okay. Yeah!
So Pawan Kalyan గారికి ఇమ్రాన్ ఖాన్ అంటే తెలుసు.
Okay.
Is a very famous fashion photographer, fashion choreographer ఇక్కడ హైదరాబాద్లో.
Fashion choreographer.
ప్లస్ అతను ఒక మోడలింగ్ ఇన్స్టిట్యూట్ రన్ చేస్తాడు. దాని నుంచి చాలామంది మోడల్స్ మన హైదరాబాద్లో చేస్తున్నారని ఆయనకు తెలుసు. ఆ నాలెడ్జ్ ఆయనకు ఉంది, అన్ని నాలెడ్జ్ ఉంటుంది ఆయన దగ్గర.
ఉంది. ఆ! యాహ్!
ఎక్కువ బుక్స్ చదువుతారు, పేపర్ అవన్నీ చదువుతారు కాబట్టి ఆ నాలెడ్జ్ అంతా ఆయనకు బాగా ఉంటుంది.
హ్మ్.
ఆధ్యాత్మికంగా అన్నీ కూడా ఆయనకు బాగా నాలెడ్జ్ ఉంది. సో అది చూడంగానే ఆయన, ఓహోహో అక్కడ చేశారా మీరు అని అడిగారు. ఇప్పుడు చేస్తున్నారని అడిగాడు. సార్ చేస్తున్నానని అన్నాను. అతను ఇంకో ఫ్రెండ్ తక్షణ, అతను పొట్టి శ్రీరాములు కాలేజ్లో అతను నాటకాలు అవన్నీ కూడా చేస్తున్నాడు.
యాహ్! ఓకే.
సో అతను కూడా అది కూడా ఆయనకు బాగా ఇంట్రెస్ట్, అన్ని నాలెడ్జ్ ఉంది కాబట్టి.
ఆ!
సో అతనికి వీళ్ళని నేను పుష్ చేయొచ్చు అనుకున్నాడు.
హ్మ్.
అంటే ఆయన కూడా ఒకటి కొంచెం దొరికింది వీళ్ళకు, కొంచెం మీడియా పరంగా దీని పరంగా నాలెడ్జ్ ఉంది కాబట్టి పుష్ చేయొచ్చని ఆయన ఏం చేశారంటే, మీ ఫొటోస్ రెండు ఇవ్వండి, రేపు మీ రెజ్యూమ్ ఏదైతే మీరు చేశారో అది ఇవ్వండి అన్నారు.
యాహ్! హ్మ్.
నెక్స్ట్ డే మేము వెళ్ళి ఫొటోస్ ఇవ్వడము, మేము ఏదైతే చేసామో మోడలింగ్లో అవన్నీ ఇచ్చాము. 2-3 మంత్స్ అయింది, ఇంకా మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. తర్వాత ఒకరోజు ఒక ఆఫీస్ నుంచి కాల్ వచ్చి మిమ్మల్ని రమ్మంటున్నారంటే మాకు అసలు జీరో, అసలు ఎవరు రమ్మంటున్నారు ఏంది అది.
యాహ్!
త్రివిక్రమ్ గారని ఇంతకుముందు ప్రొడ్యూసర్ గారు ఉండే ఆయన, త్రివిక్రమ్ గారు ప్రొడ్యూసర్ గారు ఉండే ఆయన, ఆయన సినిమా ఆయననే ఆయనకు ఈ బద్రి సినిమాకు ప్రొడ్యూసర్గా ఉన్నారు.
ఆహాహా! రైట్.
సో త్రివిక్రమ్ గారు ఆఫీస్ నుంచి కాల్ చేస్తుంటే మాకేం అర్థం కాలే.
హ్మ్.
సరే ఏదైతే మేము ఆ అడ్రస్ని పట్టుకుని వెళ్ళాము.
హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఆఫీస్ బాయ్ వచ్చాడు, పైకి తీసుకెళ్ళాడు.
<laughs>
ఒక పర్సన్ ఆపోజిట్లో కూర్చొని ఉన్నాడు.
ఆ!
మీకు మీ క్యారెక్టర్స్ ఇలా ఇలా అని ఎక్స్ప్లెయిన్ చేశాడు. ప్రకాష్
ఇంతకు ఆ క్యారెక్టర్ అంటే చెప్పిన వాళ్ళెవరు?
అదే చెప్తున్నా, అది మీరు వినండి, చాలాసార్లు చెప్పాను మీకు వేరే ఇంటర్వ్యూస్లో కూడా.
ఓకే. ఓకే. ఆ!
ఇలా ఇలా మీరు ప్రకాష్ రాజ్ గారితో ఉంటారు, ఇలా కోర్టులో ఉంటారు, కోట్ ప్యాంట్ వేసుకుని ఉంటారు, ఆయనకు హెంచ్ మ్యాన్స్ లాగా అని అన్నారు.
యాహ్!
సార్ సార్ అది మామూలుగా ఆర్టిస్ట్కి ఉంటుందిగా సార్, ఏమైనా డైలాగ్స్ ఉన్నాయా సార్ అని అడిగాం ఇద్దరం.
హ్మ్. హ్మ్.
సార్ ఏమైనా డైలాగ్స్ ఉంటుందా సార్ సినిమా అంతలో అని అడిగాం.
హ్మ్.
అంటే నవ్వి ఆ పర్సన్ కింద నుంచి ఇన్ని ఫోటోలు తీశాడు. ఇన్ని ఫోటోలు ఉన్నాయి మీరు నమ్మరు.
ఓహ్!
ఇన్ని ఫోటోలు తీసి ఆ బెంచ్ మీద పెట్టాడు. పెట్టేసి ఇన్ని ఫోటోలలో మీరు నాకు నేను ఎవరో మీకు తెలుసా అన్నాడు. సార్ సార్ తెలియదు సార్ అన్న. మీరు నాకు ఎవరో తెలియదు, కానీ ఇన్ని ఫొటోస్ నుంచి మీ ఇద్దరిని నేను ఎందుకు పిలవడం జరిగింది అన్నాడు.
హ్మ్.
సార్ అది కూడా తెలియదు సార్ అన్న. పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఇద్దరిని ఈ సినిమాలో పెట్టుకోమని చెప్పారు అన్నాడు.
వాహ్!
షాక్ ఇద్దరం ఒకరికొకరు చూసుకున్నాం. Sir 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 thank you sir sir ఆయన ఇప్పుడు సార్ మీరు అంటే నేనే ఈ సినిమా డైరెక్టర్, నా పేరు పూరి జగన్నాథ్ అన్నారు.
<laughs>
అప్పుడు ఇంకా మాకు ఇంకా షాక్.
యాహ్!
ఇంకా దాని తర్వాత అసలు ఇంకా ఏం మాట్లాడలే. సార్ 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 మీరు ఏమి ఇచ్చినా మేము చేస్తాం సార్, అలాగే అదొక ఆర్టిస్ట్గా ఏదైనా ఉంటుందంటే ఇది మన జర్నీ స్టార్ట్ అయింది, ఇప్పుడు చాలా చేయాల్సి ఉంది, మనము ముందు ముందు చేద్దాం అన్నారు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇంకా మేము అంతా కిందికి వెళ్ళి కొలతలు అవన్నీ ఇవ్వడం అవన్నీ జరిగింది.
హ్మ్.
దాని తర్వాత ప్రయాణం స్టార్ట్ అయింది. నిజంగానే ఆయన చెప్పినట్టే పూరి గారు ఇక నెక్స్ట్ నుంచి మీకు ఈడియట్లో తీసుకున్నారు, అమ్మ నాన్న తమ్మాయిలని తీసుకున్నారు.
అమ్మా, నాన్న తమిళమ్మాయిలో ఉన్నారు.
దాని తర్వాత కంటిన్యూస్గా ఆయన మన చేశారు నాతో సినిమాలు, ప్రతి సినిమాలో తీసుకున్నారు ఆయన.
సరే సార్. ఆ! హుహు.
స్పెషల్గా పిలిచి ఏదో ఒక క్యారెక్టర్ మనకి ఇచ్చేవాళ్ళు. సో ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు లేకుంటే ఇది జరగకపోయేది కాదు.
రైట్.
సరే ఇది చేసామని దీని తర్వాత మేము తిరగడం మొదలుపెట్టాం, కొంచెం రికగ్నిషన్ వచ్చింది కదా అని.
హ్మ్.
ఇంకా ఆది ఓపెనింగ్ అయింది రామానాయుడు స్టూడియోలో, అక్కడికి వెళ్ళడం, అక్కడ కలవడము, అక్కడ ఫొటోస్ ఇవ్వడము, వినయ్ గారికి నచ్చడము, ఆయన ఆది సినిమాలో మమ్మల్ని జూనియర్ ఎన్టీఆర్ గారి అన్నల్లాగా తీసుకోవడము, అది మంచి క్యారెక్టర్స్, మేము జైల్లో ఉంటాము.
హ్మ్. హ్మ్. రైట్. హ్మ్. యాహ్!
సో ఇలా సినిమా ప్రయాణం మొదలైంది. ఇక అక్కడ నుంచి ఇంకా అందరితో పెద్ద పెద్ద డైరెక్టర్స్ అందరితో చేసాము.
Rest in history. Yeah!
రాజమౌళి గారితో చేశాను 3-4 సినిమాలు. సో ఆ అదృష్టం అయితే మాకుంది.
హ్మ్.
ఇప్పుడు ఉన్న ఆర్టిస్ట్కు ఆ అదృష్టం ఉంటుందో లేదో తెలియదు. ఎందుకంటే రాజమౌళి గారు ఇప్పుడు సినిమాలు మనోళ్ళు చేయాలంటే నాకు తెలిసిన వరకు it's very hard.
Right.
మాలాంటి యాక్టర్స్ అంటే ఇంకా పెద్ద యాక్టర్స్ గురించి నేను మాట్లాడలేను, కానీ మనలాంటి కొంచెం ఉన్న యాక్టర్స్కి ఇప్పుడు రాజమౌళి గారి సినిమా చేయడం చాలా కష్టం ఉంటుంది. ఆయన రోజు రోజుకి బౌండరీస్ దాటేస్తున్నారు ఆయన.
కానీ అన్నా యాహ్!
ఇప్పుడు నెక్స్ట్ రాజమౌళి గారు మహేష్ బాబు సినిమా కూడా నాకు తెలిసిన వరకు it's not a pan India, నాకు తెలిసిన it's Hollywood movie అని చెప్పచ్చు.
అంతే బ్రో.
అంతే, అది హాలీవుడ్ మూవీ కాబట్టి ఇంకా అవకాశాలు మనలోకి చాలా తక్కువ ఉంటాయి అనిపిస్తుంది నాకు. అదే
కానీ ఒక విషయంలో మీరు మాత్రం లక్కీ తెలుసా? ఏంటంటే ఇప్పుడు ప్రెజెంట్ ఇండస్ట్రీలో the top most directors అందరితో మాక్సిమం వర్క్ చేశారు.
అవునవునవును,
కానీ అది వింటూ ఉన్నా కానీ వావ్ అనిపించేస్తుంటది.
అదే నేను చెప్పాను కదా మీకు, నాకు ఎలాంటి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నందుకు నేను గర్వపడతా.
హ్మ్.
ఎందుకంటే నాకు చాలా ఇండస్ట్రీ చాలా ఇచ్చింది నాకు.
హ్మ్.
Film industry given me.